Welcome to Geethasri home cooking. నేను మీ శ్రీనివాస్. ఈరోజు టమాటో పాలకూర కర్రీ రెడీ చేసుకుందామండి. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ ఫుల్కాలో కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా పాలకూరను బాగా శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకుందాం. మూడు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకుందాం. ఒక్క ఆనియన్ని సన్నగా తరిగి పెట్టుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు చీలికలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. టేబుల్ స్పూన్ ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు ఏపుకొని మిక్సీకి వేసుకొని పెట్టుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కారము, కూరకు సరిపడినంత సాల్టు, కూరకు సరిపడినంత పసుపు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి మిర్చి, కొంచెం కొత్తిమీరని ఈ విధంగా తరిగి పెట్టుకోవాలి. కొంచెం కరివేపాకు, ఇంకా ఇంకా తాలింపు గింజలు, నూనె ఉంటే సరిపోతుందండి. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కడంతో ఇందులో ఒక టేబుల్ స్పూన్ పచ్చిపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. కొంచెం కరివేపాకును కూడా వేసుకొని తిప్పుకోండి. ఇప్పుడు ఆనియన్ సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ని, రెండు పచ్చిమిరపకాయలని చీలికలుగా కట్ చేసుకొని వేసుకొని ఇలా తిప్పుకోండి. ఇప్పుడు ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ చల్లుకొని ఇలా తిప్పుకొని మగ్గనివ్వండి. ఇలా సాల్ట్ వేసుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు వేపుకోండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి టమాటాలను వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టి టమోటాలని ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వండి. బాగా మెత్తగా మగ్గాలండి. ఇప్పుడు మూత తీసి ఇలా కలుపుకోండి. చూడండి ఎంత మెత్తగా మగ్గిందో. ఇప్పుడు ఇందులో ఒక్క టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకొని బాగా కలుపుకోండి. కలుపుకొని ఇందులో మనం ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి పాలకూరని వేసుకొని కలుపుకోండి. కొంచెం కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇలా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక్క పది నిమిషాల పాటు మగ్గనివ్వండి.
ఇప్పుడు మూత తీసి ఇలా కలుపుకొని ఇందులో మనము ఏపుకొని మిక్సీకి వేసుకున్నటువంటి జీలకర్ర ధనియాల పౌడర్ని ఇందులో వేసుకొని ఇలా కలుపుకోండి. ఇంకా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమి వాడన అవసరం లేదండి, ఇవైతే సరిపోతాయి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఏడెనిమిది నిమిషాల పాటు మగ్గనివ్వండి. అప్పుడప్పుడు మూత తీసి తిప్పుకుంటూ మగ్గనివ్వాలి. చూడండి, టమాటో పాలకూర కర్రీ రెడీ అయిందండి. ఇప్పుడు చివరగా ఇందులో కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. ఈ టమాటో పాలకూర కర్రీ రైస్లో కానీ చపాతీలో కానీ సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.